నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు ముఖ్య గమనిక. ముఖ్యంగా కువైట్లోని జహరా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న డ్రైవర్లకు కానీ కువైట్లోని జహరా ప్రజలకు ముఖ్య గమనిక అని చెప్పేసి అధికారులు తెలియజేశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ సిటీ నుంచి జహరా వైపు వెళ్లే ట్రాఫిక్ కోసం జహరా రోడ్డు ఓవర్ పాస్ ను జనవరి 3 శుక్రవారం వరకు మూసివేస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. రహదారి విస్తరణ, జాయింట్ల పైన నిర్వహణ పనులు చేయడానికి వీలుగా మూసివేత ఉత్తర్వులను జారీ చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వెల్లడించింది. ఈ సమయంలో కువైట్లోని డ్రైవర్లు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రత్యామ్నాయ మార్గాలను ఉపయోగించి మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని General Department of Security Relations and Media విడుదల చేసిన ఒక ప్రకటనలో కువైట్లోని డ్రైవర్లను కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. కాబట్టి కువైట్లోని జహరా ప్రాంతం మరియు కువైట్ సిటీ నుంచి ఎవరైతే జహరా ప్రాంతానికి వెళుతూ ఉన్న కువైట్ ప్రజలు కానీ అలాగే భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీరు మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.